Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. విరాట్తో డాక్టర్ గారు ఇలా చెప్తూ ఉంటారు. చూడు విరాట్, ఎన్నాళ్ళు మీ నాన్నగారికి జరిగింది ఏదో చిన్న దెబ్బ, తను కింద పడిపోవటం వల్ల దెబ్బ తగిలింది అని అనుకున్నాము. కానీ రిపోర్ట్స్ బట్టి చూస్తుంటే తనకి తగిలింది మామూలు దెబ్బ కాదు. కావాలనే ఎవరో కోపంతో ద్వేషంతో అతని తల మీద బలంగా కొట్టడం జరిగింది. అక్కడి ఉన్న నరాలు అన్నీ కూడా చిట్లిపోయాయి. ప్రాణం పోయే పరిస్థితి కూడా వచ్చేది. కానీ అతని యందు దేవుడు ఉన్నాడు, అందుకని ప్రాణం మాత్రమే మిగిలింది. ముందు మీరు అతన్ని కొట్టింది ఎవరో అది తెలుసుకోండి అని చెప్పి డాక్టర్ అనడంతో విరాట్ షాక్ అయిపోతాడు. ఏంటి డాక్టర్, ఏంటి మీరు అనేది? మా నాన్నగారు కింద పడిపోవడం వల్ల తలకి దెబ్బ తగలలేదా? ఎవరు కొట్టడం వల్ల? మరోసారి చెప్పండి డాక్టర్. మీరు చెప్పేదానికి అసలు అవకాశమే లేదు. మా నాన్నని ఎవరు కొడతారు? అతనికి అసలు శత్రువులనే వాళ్ళే లేరు. ఇంట్లో అందరూ అతను కోలుకోవాలని ప్రతిరోజు ఎన్నో పూజలు చేస్తున్నారు. కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తున్నారు. మా నాన్న లేచి ఎప్పుడు నిలబడతారు, ఎప్పుడు మా మాతో కలిసి ఉంటాడని అందరూ ఎదురు చూసేవాళ్ళమే. కానీ అతన్ని కొట్టరు అని మీరే చెబుతున్నారు అని చెప్పేసి అనుమానంగా అనడంతో, లేదు విరాట్, నా సర్వీస్లో నేను ఎన్నో చూశాను. మామూలుగా పడిపోతే జరిగితే తగిలే దెబ్బకి ఎవరు కొట్టిన దెబ్బకి ఖచ్చితంగా తేడా ఉంటుంది. పొరపాటున మీ నాన్నగారు పడిపోయారని అనుకుందాము. అలా పడిపోతే తలతో పాటు భుజానికో లేదంటే వీపుకో ఎక్కడో చోట చిన్న గాయమైనా అవ్వాలి కదా. అలా కాలేదు. ఎవరో పని గట్టుకొని కొట్టినట్టు తల మీద ఒక చోట బాగా దెబ్బ తగిలింది. ఇంకా చెప్పాలి అంటే ఎవరైనా వెల్లకిలా పడిపోయినా ఓ సైడుకు పడిపోయినా ఓ వైపుకు మాత్రమే తగులుతుంది, నడి నెత్తి మీద తగలదు కదా. చూడు విరాట్, నీకు మీ వాళ్ళ మీద నమ్మకం ఉండొచ్చు, కానీ ఏదో మాత్రం జరిగింది. అదే నేను చెబుతున్నాను. మీ నాన్నకి తగిలిన దెబ్బ మామూలు దెబ్బ అయితే కాదు, ఎవరో కొట్టడం వల్లే జరిగింది అని అంటే, లేదు డాక్టర్ లేదు అని వాదిస్తూ ఉంటాడు విరాట్. ఇక వెంటనే శ్యామల గట్టిగా అరుస్తూ విరాట్ అనుకుంటూ అక్కడికి వస్తుంది. ఏంటి అత్త అని అనగానే, ఇక్కడేం జరుగుతుంది అని అంటే, అది అత్త నాన్నగారి గురించే డాక్టర్తో మాట్లాడుతున్నాను అని అంటే, అది నాకు తెలుసు, కానీ మభ్య పెట్టాలని చూస్తున్నావేంటి అని అంటుంది. నేనేం మభ్య పెడుతున్నాను అత్త అని అంటాడు. డాక్టర్ నిజాలు చెబుతుంటే అవి నిజాలు కాదు అబద్ధాలు అంటూ బుకాయిస్తున్నావు కదా దాని గురించి అని అంటుంది. లేదత్తా, నేను బుకాయించడం లేదు, డాక్టర్ గారు ఏదో పొరపాటు పడుతున్నారు.
నాన్నగారిని ఎవరు కావాలని తల మీద గట్టిగా కొట్టడం వల్ల గాయమైందని డాక్టర్ అంటున్నారు. అసలు అలా జరగడానికి ఛాన్సే లేదు కదత్తా, అదే నేను చెప్తున్నాను అని అంటే, ఉంది, ముమ్మాటికి ఉంది, ఛాన్స్ ఎందుకు లేదు, ఛాన్స్ ఉంది. తనని కొట్టింది ఎవరో కాదు, నీ భార్య చంద్రకళ. తాళి కట్టి ఇంటికి తీసుకొచ్చావు కదా దరిద్రాన్ని, ఆ దరిద్రమే ఇలా చేసింది. చంద్రనే మా అన్నయ్య తల మీద కొట్టి గతం గుర్తు రాకుండా చేసి మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయేలా చేసింది. ఇదంతా అదే చేసింది. చేసిందంతా చేసి ఏమి ఎరగనట్టు కిందకొచ్చి మామయ్య గారు కోలుకున్నారని నటిస్తూ లేని సంతోషాన్ని మొహం మీద పులుముకొని దొంగ నవ్వుని నవ్వుతూ అందరికీ నమ్మించాలని చూసింది. ముమ్మాటికి ఇదే నిజం అని అంటుంది. అత్తయ్య, మీరు చంద్రని ఇంతలా అనుమానించడం భావ్యం కాదు అని అంటాడు. మరి ఎవరిని అనుమానించాలి? నిన్ను అనుమానించాలా? నీకు అవసరం ఉందా అని అంటే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అంటే, అదే నేను చెప్తున్నాను, నువ్వు నీ భార్యని నమ్ముతున్నావు చూడు, అది నిన్ను నమ్మక ద్రోహం చేస్తుంది అని నేను చెప్తుంటే నీకు అర్థం కావడం లేదు. ఇంకా నేను భరించను విరాట్, తాడో పేడో తేలిపోవాలి. ఈ పని చేసింది నీ భార్య చంద్రనే, ముమ్మాటికి అదే నిజం. మా ఇంట్లోనే ఉంటూ మా అన్నయ్యని చంపాలని చూస్తుందా? ఒక్క క్షణం కూడా తన ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని అంటూ ఉండగా, అత్త మనం ఆ విషయాన్ని తర్వాత మాట్లాడుకుందాము, దయచేసి కాసేపు ఓపిగ్గా ఉండత్తా అని చెప్పి డాక్టర్ గారు మరిప్పుడు ఏం చేయమంటారు అని అంటే, ముందు ఆ వ్యక్తి ఎవరో తెలుసుకొని తన మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని అంటుంది. అలాగే డాక్టర్, ఖచ్చితంగా అలాగే చేస్తాము, కానీ నాన్నగారికి మందులవి మార్చుతారా అని అంటే, అవును ఖచ్చితంగా మందులైతే మార్చాలి. ఇంతకు ముందు వాడిన మందులు ఇప్పుడు పనికిరావు. ఆ మందులు ఇన్నాళ్ళు వాడటం వల్ల ఇంకా ఆయన పరిస్థితి దిగజారింది. ఇప్పుడు కానీ మనకి అసలు ఏం జరిగిందో తెలిసింది కాబట్టే ఇప్పుడు వేసే మందులు ఆయన మీద పని చేయొచ్చు. ఖచ్చితంగా తనైతే కోలుకుంటాడు. తనకి ఒక సర్జరీ అయితే చేయాల్సి వస్తుంది. ఎక్కడైతే నరాలు అన్నీ చితికిపోయాయో అక్కడ సర్జరీ చేసి ఆపరేషన్ చేయాలి. దీనికి భారీగా ఖర్చు అయితే అవుతుంది. ఖర్చుకి మీరు వెనకాడరు. కానీ ఈ ఆపరేషన్లో ఫిఫ్టీ ఫిఫ్టీ సక్సెస్ రేట్ ఉంటుంది. అందుకు మీరు సిద్ధమైతే మీ నాన్న ఖచ్చితంగా కోలుకోవడం అయితే జరుగుతుంది అలా అని చెప్పి ఆపరేషన్లో ఇంక వేరే ఏదైనా జరగచ్చు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో విరాట్ షాక్ అవుతాడు. ఏం చెయ్యాలి ఇప్పుడు? ఆపరేషన్ చేయించాలా? మా నాన్న ఇంతకు ముందులా కోలుకోవాలి అంటే ఆపరేషన్ జరగాలి అని అంటున్నారు. ఆపరేషన్ చేయగానే ఆయన లేచి నిలబడతారు అని నమ్మకంగా చెప్తున్నారు. అలాగే ఆపరేషన్ కాస్త క్రిటికల్ కాబట్టే చెప్పలేమని కూడా అంటున్నారు. ఏం చెయ్యాలి అని అనుకుంటూ డాక్టర్ గారు ఏ విషయమో మేము ఆలోచించుకొని చెప్తాము అని చెప్పి అంటాడు. అత్త రా అత్త అని చేపట్టుకొని తీసుకొస్తూ ఉంటే, చెప్పరా చెప్పు, దాన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావా లేదా అని అంటాడు. అత్త, కొన్నిసార్లు మనం చూసేవన్నీ నిజాలు కావత్తా, మన కళ్ళ ముందు కనిపించేదంతా నిజం కాదత్తా, మనం విన్నదంతా నిజం కాదత్తా. ఒక్కోసారి ఆ మనిషి తప్పు చేసినట్టు మన కళ్ళకు కనిపిస్తుంది, కానీ అది కాదు, ఏదో దానికి సంబంధించింది ఉంటుంది, అర్థం చేసుకో అని అనగానే ఇంకా విరాట్ మీద చెయ్యెత్తుతుంది శ్యామల. విరాట్, నిజంగా నిన్ను చూస్తుంటే నీ చెంప పగలగొట్టాలన్నంత కోపం వస్తుంది. నీ భార్య మీద నీకు ప్రేమ ఉండొచ్చు, కానీ ఇంత పిచ్చి ప్రేమ పనికిరాదు. ఈ పిచ్చి ప్రేమ నీ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుంది. నిన్ను నేను కనకపోయినా అమ్మ కంటే ఎక్కువ చూశానురా నిన్ను, ఈ చేతుల్లో పెంచానురా నిన్ను, నిన్ను నా కొడుకు అనుకున్నాను. మీ వల్ల నిన్ను పెళ్ళి కూడా చేసుకోలేదురా. నీ కుటుంబం మా కుటు నా కుటుంబం అనుకున్నాను. నా అన్న కుటుంబం కోసమే నేను బ్రతుకుతున్నానురా. అలాంటి మీ కుటుంబం ఓ ఆడదాని వల్ల అన్యాయం అయిపోతుంటే నేను భరించలేకపోతున్నాను. వద్దు వద్దు విరాట్, ఈ బంధం ఇక్కడితో తెగిపోతుంది. నీకు నీ భార్యే కావాలో, ఈ అమ్మలాంటి అత్తయ్యే కావాలో నువ్వే తేల్చుకో అని చెప్పేసి కోపంగా ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది వాళ్ళ అన్నయ్య గురించి. జగదీశ్వరి కూడా బాధపడుతుంది. ఎక్కడ వాళ్ళు అక్కడ బాధపడుతుంటే కామాక్షి వచ్చి, ఏంటి విరాట్ ఇంకా ఆలోచిస్తావేంటి? ఇలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు సరైన నిర్ణయం తీసుకోకపోతే అసలు నువ్వు మనిషివే కాదు. నీలాంటి బుద్ధితో అన్నయ్య కడుపు నువ్వు ఎలా పుట్టావో నాకు అర్థం కావడం లేదు. జగదీశ్వరి కడుపును కూడా ఎలా పుట్టావో నాకు అర్థం కావడం లేదు. నీ కుటుంబం కళ్ళ ముందు ఇలా అయిపోతున్నా ఇంకా చంద్ర చంద్ర అంటూ దాని పాట పాడుతావా? మా అన్నయ్యని చంపాలనుకున్న రాక్షసది, అక్కడ తన తప్ప ఎవ్వరూ లేరు. మా అన్నయ్యకి స్పృహ వచ్చినప్పుడు కావాలనే కర్రతో కొట్టింది. తన బండారం ఎక్కడ బయట పెడతాడోనని కావాలనే ఇదంతా చేసింది. చిన్న పిల్లలకైనా ఇది అర్థమవుతుంది, నీకు అర్థం కాకపోతుంది. నీకు అర్థం కాకపోవడానికి కారణం ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఈరోజు మీ నాన్న ప్రాణాలు రిస్కుల్లో పెట్టింది. ఇప్పుడు మీ అత్తయ్యతో కూడా బంధాన్ని తెగ తెంపులు చేసేటట్టు చేస్తుంది. ఇంకా ఏమేమి చూస్తుందో ఏమో. జగదీశ్వర్ని చూస్తుంటే కూడా భయమేస్తుంది. తనకేమైనా అపాయం తలపెడుతుందేమోనని అని అంటూ ఉండగా విరాట్ ఆపుతారా, కాసేపు ఆపండి, మీరు ఎన్ని చెప్పినా చంద్ర అలాంటి వ్యక్తి కాదు, చంద్ర అలాంటి తప్పు చేయదు అని అనగానే శ్యామల తప్పు చేసింది అని నిరూపణ అయితే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం మాత్రమే కాదు, తనని నువ్వు శాశ్వతంగా వదులుకుంటావా, తనకి నువ్వు విడాకులు ఇస్తావా, నీ చేత్తోనే తనని ఇంట్లో నుంచి గెంటేసి నువ్వు కట్టిన తాళిని నువ్వే తీసేస్తావా, చెప్పు, చెప్పరా చెప్పు అని అనగానే అవునత్తయ్య నువ్వు చెప్పింది చేస్తాను, నిజంగా ఆ తప్పు చంద్ర చేసింది అని తెలిస్తే మీరెవ్వరు ఊరుకున్నా నేనైతే సహించను. మా నాన్నని చంపాలనుకున్న వ్యక్తి నాకు శత్రువు, ఆ శత్రువు అంతు నేను కూడా చూస్తాను అని అంటాడు. ఇంతలోపు చంద్ర ఇంటికి వస్తుంది. చంద్రని చూసి అందరూ కోపంతో తన వైపు అలా కొరకొరా చూస్తూ ఉంటారు. విరాట్ మాత్రం తనని చూడలేక నేల వైపు చూసుకుంటూ ఉంటాడు. వచ్చావా మహాతల్లి, రా, నువ్వు నువ్వే ఇంట్లో ఉండాలంట, మేమందరం చచ్చిపోయినా పర్వాలేదంట. అదిగో విరాట్కి మా అన్నయ్య నీకేం అన్యాయం చేశాడని, ఏం తప్పు చేశాడని మా అన్నయ్యని చంపాలనుకుంటావా నువ్వు? తల మీద గట్టిగా కర్రతో కొట్టావు. డాక్టర్ గారు ఈ విషయం మాకు ఈరోజు చెప్పారు. ఇప్పుడు మా నీ బండారం అంతా బయట పడిపోయింది. ఇంకా ఎంత నటిస్తావే నువ్వు, ఎంత నటిస్తావు అని అంటే పిన్నిగారు ఏం మాట్లాడుతున్నారు, మామయ్య గారిని నేను చంపాలనుకోవడం ఏంటి అని అంటే ఇంకా శ్యామల ఈ రిపోర్ట్స్ ఏంటి, ఈ రిపోర్ట్స్ చూడు, మా అన్నయ్యకి జరిగింది ఎంతవరకు ప్రమాదవశాత్తు తను పడిపోయి తలకి దెబ్బ తగలడం కాదు, పనిగట్టుకొని కావాలనే ఎవరో తల మీద కొట్టారని రిపోర్ట్స్ వచ్చాయి. ఇది చేసింది నువ్వే, ఆ రూమ్లో నువ్వు తప్ప ఎవరూ లేరు, నువ్వే అన్నయ్య తల మీద కొట్టి అన్నయ్య కోమాలోకి వెళ్ళిపోవడానికి అలాగే చనిపోవాలని నువ్వే చేశావు అని రిపోర్ట్స్ మొహం మీద విసిరి కొడుతుంది శ్యామల. ఇంకా చంద్ర అబద్ధం, అంతా అబద్ధం, మీరు నన్ను కొట్టండి తిట్టండి కానీ ఇలాంటి అభాండాలు వేస్తే అస్సలు నేను సహించను. మామయ్య గారు నాకు తండ్రితో సమానం, ఆయన కోలుకున్నారని ఎంతో సంతోషంతో చెప్పడానికి వచ్చాను మాత్రమే, కానీ ఆయన్ని నేను ఎందుకు కొడతాను, ఎలా కొడతాను, సహిస్తున్నాను కదా, భరిస్తున్నాను కదా అని ఏది పడితే అదే నింద నా మీద వేస్తే ఊరుకునేది లేదు అని ఏడుస్తుంది. ఏంటి ఏడుస్తుంటే ఇక్కడ అందరూ కరిగిపోతారనుకుంటున్నావా? నువ్వు ఎన్ని నిజాలని నిరూపించుకుంటానని చెప్పి ఇంకా ఇంకా నెలలు నెలలు సమయం తీసుకుంటావు.
ఇప్పుడు నీ నిజాన్ని నిరూపించుకోవడానికి మరో ఆరు నెలలు టైం కావాలా? ఆరు నెలలు కాదు, ఆరు గంటలు కూడా నిన్నింక భరించేది లేదు అని చెప్పి శ్యామల, కామాక్షి ఇద్దరు అంటూ ఉంటే శాలిని కూడా సంబరపడిపోతూ ఉంటుంది. పోనీలే, చేసింది తప్పు నేను, నింద దీని మీదకి వెళ్ళింది, ఇక దీన్ని ఎవ్వరూ భరించరు, ఇంట్లో నుంచి ఇది వెళ్ళిపోతుంది, అప్పుడు నా ఇష్టం వచ్చినట్టు నేను ఇంటిని ఒక ఆట ఆడుకుంటాను అని శాలిని అనుకుంటూ ఉంటుంది. నేను తప్పు చేయలేదు, నాకు కొంత టైం కావాలి, ఆ తప్పు చేసిన వ్యక్తిని ఎవరు ఎవరో నేనే పట్టుకొని మీకు అప్పగిస్తాను అని అనగానే, నీ వగలడి మాటలు ఇంకా చాలు, ఆ తప్పు చేసింది నువ్వే, ఇక నీకు ఎన్ని రోజులు కూడా ఇంట్లో ఉండటానికి టైం ఇవ్వము, వెళ్ళిపోవాల్సిందే అని గట్టిగా పట్టు పట్టుకొని కూర్చుంటే, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి సెల్ ఫోన్ బయటికి తీస్తుంది. ఫోన్ ఏంటి, ఫోన్ తీస్తున్నావేంటి? అందులో ఏదైనా రికార్డ్ చేసావా? నువ్వు ఏం చేసినా నిన్నైతే మేము నమ్మము, వెళ్ళిపోవాల్సిందే అని అనగానే, ఆగండి పిన్నిగారు ఆగండి, నేను ఏ రికార్డు తీయలేదు, ఏ వీడియో షూటు చేయలేదు, ఒకరికి ఫోన్ చేస్తున్నాను అని చెప్పేసి ఒక ఇన్స్పెక్టర్ గారికి ఫోన్ చేస్తుంది. ఇక ఇన్స్పెక్టర్ గారు చెప్పండమ్మా అని అంటే, ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇంట్లో మేమందరం ఉంటాం, మాది ఒకటే కుటుంబం, ఇందులో పరాయి వాళ్ళు ఎవరూ లేరు. కానీ మా మామయ్య గారి తల మీద ఎవరో బాగా కొట్టారు. ఆ వ్యక్తి ఎవరో తెలియడం లేదు. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేరు అంటారు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆ వ్యక్తి ఎవరో మీదైన స్టైల్లో మీరు ఎంక్వైరీ చేసి కనీసం ఆ వ్యక్తిని తెలియపరచండి. నాతో సహా మీరు ఎంక్వైరీ చేయండి, నిజ నిజాలు రాబట్టండి. ప్రతి ఒక్కరిని మీరు ఎంక్వైరీ చేసి ఎవరా తప్పు చేశారు అన్నది మీరు తెలియజెప్పండి అని చెప్పి అంటుంది. సరేనమ్మా అలాగే కంప్లైంట్ ఇవ్వండి అని అనగానే చంద్ర సరే అని అంటుంది. అందరూ షాక్ అయిపోతారు. ఏంటి చంద్ర కంప్లైంటా అని అని జగదీశ్వరి అనడంతో, అవునత్తయ్య గారు, తప్పని పరిస్థితుల్లో ఇలా నేను చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వాళ్ళు నన్ను అనడం, నేనేమో ఏడవడం, బాధపడ్డం, దీనివల్ల నా నిజాయితీ నిరూపణ అవ్వడం లేదు. కొన్ని విషయాల్లో కొన్నిసార్లు ఇలా చేస్తేనే ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అని అంటుంది. ఇంకా విరాట్, చూసావా చూసావా అత్తయ్య, మా నాన్నగారికి హాని ఖచ్చితంగా చంద్ర తలపట్టలేదు, అందుకనే తనే కంప్లైంట్ ఇచ్చి సీక్రెట్గా ఎంక్వైరీ చేయమని చెప్పింది. మన కుటుంబ పరువు పోకుండా ఎవరికి తెలియకుండా ఎంక్వైరీ చాలా సీక్రెట్గా జరగాలి అని చెప్పింది. దీన్ని బట్టి నీకు అర్థం కావడం లేదా తను తప్పు చేయలేదు అని? చూడత్తయ్య, ఆ తప్పు చేసిన వ్యక్తి ఎవరైనా నేనైతే వదిలిపెట్టను. ఆ వ్యక్తిని నా చేతులతో నేనే శిక్షిస్తాను. నేను వేసే శిక్ష ఎంత కఠినంగా ఉంటుంది అంటే కాళ్ళు పట్టుకొని బ్రతిమాలినా చివరికి నాన్నను కొట్టిన కర్రతో వాళ్ళే కొట్టుకున్నా నేనైతే వాళ్ళని వదిలిపెట్టను అని అంటాడు. ఇంకా తర్వాత ఎస్ఐ గారు ఇంటి దగ్గరికి వస్తారు. మరో పెద్ద పోలీస్ ఆఫీసర్ని తీసుకొని వచ్చి, జగదీశ్వరి గారు మీ కోడలు కంప్లైంట్ ఇచ్చారు. ఈరోజు ఈరోజు నుంచి ఇంట్లో అందరినీ ఇంటరాగేషన్ చేస్తాము. మాదైన స్టైల్లో అన్ని వివరాలు ప్రతి ఒక్కరూ ఇవ్వాల్సిందే అని అనగానే అలాగే ఇన్స్పెక్టర్ గారు అని చెప్పి జగదీశ్వరి అంటుంది. తనకైతే ఇక మొదటి నుంచి శాలిని మీద అనుమానం. అంతకు ముందు కూడా చాలా పెద్ద తప్పు చేసింది. ఇప్పుడు కూడా తనేదైనా తప్పు చేయటానికి అవకాశం ఉండే ఉంటుంది. చంద్ర అయితే ఎట్టి పరిస్థితుల్లో ఈ తప్పు చేయదు. ఎందుకంటే మామయ్య తనకి తండ్రితో సమానంలాగా చూసుకునేది. నేనన్నా మామయ్య అన్నా తనకి రెండు కళ్ళు, అమ్మ నాన్నలాగా చూసుకుంటుంది. నా భర్త కోమాలోకి వెళ్ళిపోయాడు కాబట్టే ఆ కోపం తన మీద నాకు ఉంది, కానీ తనైతే తప్పుడు మనిషి కాదు అని చెప్పి జగదీశ్వరి అనుకొని ఇంటరాగేషన్ చేయటానికి పూర్తి పర్మిషన్ ఇస్తుంది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఏం జరుగుతుంది? ఇన్స్పెక్టర్ గారు రోజుకొకరిని పరిశీలించి వాళ్ళని ఇంటరాగేషన్ చేసి రఘురాం ఉన్న గది మొత్తాన్ని కూడా స్కాన్ చేసి అక్కడున్న ప్రతి వస్తువుని సేకరిస్తారా? అలాగే అందరి వేలి ముద్రలు తీసుకొని ఎవరి వేలి ముద్రలు సరిపోయాయి ఆ నది తెలుసుకొని శాలిని బండారాన్ని బయట పెడతారా? మరి ఏం జరుగుతుంది రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో.